Cost of silence. నిశ్శబ్దం. కొన్నిసార్లు ఈ నిశ్శబ్దం అనేది మనుషుల జీవితాల్ని ఏ రకంగా మారుస్తుందో ఒక కుటుంబ జీవితాన్ని ఆధారంగా తీసుకుని ఈరోజు మనం ఒక స్టోరీ చెప్పుకుందాం. ఒక పెద్ద మహానగరపు రద్దీ వీధుల్లో జీవితాన్ని సాగిస్తున్న చిన్న కుటుంబం కథ ఇది. ఈ కథలో నాని, లక్ష్మి అనే ఇద్దరు దంపతులు. ఈ నానికి తను కష్టపడడం, ఆ కష్టపడి పనిచేసిన ఆదాయాన్ని ఇంటిని కుటుంబాన్ని నడపడానికి సరిపోతాయని నమ్మేవాడు. అతని భార్య లక్ష్మి ఇంటిని ఆమెను తరచుగా నిర్లక్ష్యం చేస్తున్నాడని గొడవ పడుతూ ఉండేది. కానీ నాని ఈ కుటుంబం కోసం నేను సంపాదిస్తున్నానని, తన సంపాదన మీదే ఈ కుటుంబం నడుస్తుందని ఈ కారణం చెప్పి ఆమె నోరు మూయించి నిశ్శబ్దం చేసేవాడు. నేను నా ఇష్టానుసారం చేయగలను, ఈ ఇంటికి నీకన్నా నా అవసరమే ఎక్కువ ఉందని చెప్పేసరికి లక్ష్మి స్పందించడం మానేసింది. మౌనంతో అంగీకరిస్తూ లొంగిపోయింది. ఇది వాస్తవికం. ఆమె ఎక్కడికి వెళ్ళలేదు. తల్లిదండ్రుల ఇంటికి వెళ్దామనుకుంటే ఇంటికి తిరిగి వచ్చిన స్త్రీపై సమాజం ఎలాంటి గుసగుసలాడుతుందో అని, కుమార్తెలు అంటే బయటవారు, 1 లేదా 2 రోజుల కంటే ఎక్కువ రోజులు ఉంటే సమాజంలో నాలుకలు ఊగుతాయని, అది వారి తల్లిదండ్రులకు తలవంపులు తీసుకొస్తాయని భావించింది. తల్లిదండ్రులు గౌరవాన్ని కోల్పోతారని ఆమె తన బాధను మింగేసింది. అది అవమానాన్ని కప్పేసింది. ఒకరోజు ఉదయం ఆమెకు అనారోగ్యంగా అనిపించింది. ఆమె శరీరం జ్వరంతో కాలిపోయింది. కానీ జీవితం ఆమెకు విరామం ఇవ్వలేదు. ఆమె అల్పాహారం తయారు చేసి తన పిల్లలకు టిఫిన్ ప్యాక్ చేసి మంచం మీద కూలిపోయింది. నాని బయలుదేరే ముందు కొద్దిసేపు ఆమె పరిస్థితిని గమనించాడు. వైద్యుని సంప్రదించి ఆమెకు జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోయాడు. కొద్దిసేపటి తర్వాత ఆమె నానికి ఫోన్ చేసి జ్వరం తీవ్రంగా ఉందని చెప్పింది. తిరిగి వచ్చేటప్పుడు మందులు తీసుకొస్తానని చెప్పి ఫోన్ పెట్టేశాడు. తన పని మొత్తం పూర్తయిన తర్వాత సాయంకాలం ఇంటికి చేరుకుని ఆ టాబ్లెట్స్ టేబుల్ మీద పెట్టాడు. పెడుతూ పెడుతూ నేను నీకు తగినంత చేశాను, ఇది మనసులో పెట్టుకో అని చెప్పాడు. ఆమె టాబ్లెట్స్ పట్టుకోవడానికి ప్రయత్నించినప్పుడు ఆమె వణుకుతున్న చేతులను గాని, గది నుండి బయటకు వెళ్ళినప్పుడు ఆమె తుడుచుకున్న కన్నీళ్లను కానీ అతను గమనించలేదు. ఆమె పక్కన కూర్చోడానికి లేదా ఆమె నుదుటిపై సున్నితమైన స్పర్శతో ఓదార్చడానికి కూడా అతను ఇష్టపడలేదు. ఇదంతా గమనించిన లక్ష్మి అత్తగారు సాయంత్రం భోజనం వడ్డించేటప్పుడు తన వైఖరిని స్పష్టం చేశారు. కోడలు లేకుండా ఇంట్లో ఏదీ సరిగ్గా నడదు అని. ఆ రాత్రి ఏదీ సరిగ్గా లేదు. నాని భోజనం చేయలేదు. ఆమె కడుపు పట్టుకుని మెలకువగా ఉంది. జ్వరం కారణంగా ఆమె నెక్స్ట్ రూమ్లో పడుకుందని ఈమె భావించింది. నాని ప్రశాంతంగా నిద్రపోయాడు. మరుసటి రోజు తాను కోసం ఎదురు చూసే ఆఫీసు పని గురించి కలలు కంటూ నిద్రపోయాడు. మరుసటి రోజు ఉదయం నాని మళ్లీ పనికి బయలుదేరేటప్పుడు ఒంటరిగా ఇబ్బంది పడ్డాడు. ఆమె జ్వరం ప్రమాదకరంగా పెరిగిపోయింది. ఆమె పరిస్థితి సాయంత్రం నాటికి మంచం మీద నుంచి లేవలేకపోయింది. అత్తగారు ఇదంతా చూసి నానికి ఫోన్ చేశారు. కానీ అతను త్వరలోనే ఇంటికి వస్తానని చెప్పి ఆలస్యం చేశాడు. నాని చివరకు తిరిగి వచ్చి లక్ష్మిని ఆసుపత్రికి తీసుకువెళ్లేటప్పటికి చాలా ఆలస్యం అయింది. ఎట్టకేలకు ఆసుపత్రికి చేరుకున్న తర్వాత ఆమె అనారోగ్యం కారణంతో తుదిశ్వాస విడిచింది. సమయం చెప్పబడిన కృతజ్ఞత లేని జీవితపు బరువును నిశ్శబ్దంగా మోస్తున్న ఆ స్త్రీ ఆమె అవసరం లేదు అనే నొప్పి లేని ప్రదేశానికి వెళ్ళిపోయింది. ఆ తర్వాతి రోజుల్లో ఇల్లు గందరగోళంగా మారిపోయింది. నాని కష్టపడుతున్నాడు. పనికి సంబంధించిన ఫైళ్లు కనుగొనలేకపోతున్నాడు. ఉతికి ఇస్త్రీ లేని బట్టలు, శుభ్రంగా లేని రూమ్లు, మరోవైపు పిల్లలు తమ తల్లి వెచ్చదనం కోసం ఏడుస్తున్నారు. అత్తగారు లక్ష్మి అదృశ్య చేతులు లేకుండా ఇంటిని ఎలా నడపాలో తనకు తెలియదని గ్రహించారు. ఇంట్లో ప్రతిదాన్ని నడిపించడం అంటే ఏంటో అర్థమైంది. భోజనం టైంకి ఉండట్లేదు, మందులు మర్చిపోతున్నారు. ఇలా శబ్దం లేకపోవడం, బరువైన నిశ్శబ్దం అపార్ట్మెంట్ను నింపింది. ఒకప్పుడు తాను కుటుంబానికి మూలస్తంభం అని నమ్మిన నాని ఇప్పుడు తన ఇంటి శూన్యంలో కూర్చున్నాడు. తాను ఎంత తప్పు చేశానో గ్రహించాడు. తాను ఎక్కడ ఉన్నాడో, ఎప్పుడు తిరిగి వస్తాడో ఎవ్వరికీ చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అతని కోసం ఎవ్వరూ వేచి ఉండరు. Lakshmi లేకపోవడం ఆ కుటుంబానికి పూర్తి చేయలేని శూన్యం మిగిల్చింది. ఆమె ఉనికిని ఎవరూ పూర్తి చేయలేరు. కుటుంబాన్ని కలిపి ఉంచే ఆమె త్యాగం, ఆమె అన్యోన్యత, దాన్ని ఆ కుటుంబం చూడలేనప్పుడు ఆమె విలువను నిరూపించుకోవడానికి Lakshmi తన జీవితానికి అంతిమ ధర చెల్లించాల్సి వచ్చింది. నాని ముఖం మీద కన్నీళ్లు ప్రవహిస్తున్నాయి. చిందరవందరగా ఉన్న ఇంటి చుట్టూ చూస్తూ అతను తనలో తాను ఇలా గుసగుసలాడుకుంటున్నాడు. ఈ ఇంటికి నేను అవసరం లేదు, నాకు ఈ ఇంటికి Lakshmi అవసరం చాలా ఉంది అనుకుంటూ బాధపడుతున్నాడు. మరి ఈ కథ మన జీవితాలను నిశ్శబ్దంగా కలిపి ఉంచే వ్యక్తులను విలువైనదిగా గుర్తు చేస్తుంది. తరచుగా మనం లెక్కలేనన్ని వాటిని తేలిగ్గా తీసుకుంటాం. మనం ఇష్టపడేవారు లేదా మనల్ని ఇష్టపడేవారు చేసిన త్యాగాలు, ప్రయత్నాలు అల్పమైనవిగా భావించి తోసిపుచ్చుకోవడం, సహకారాలను కీర్తించడం, సంబంధాలను పరస్పర గౌరవించడం వల్ల ఈ రిలేషన్ అనేది వృద్ధి చెందుతుంది. ఫ్యామిలీలో సంరక్షణ, గుర్తింపు, ఆర్థిక సహాయం లేదా అధికారిక మాటలు కాదు. ఎవరైనా ఎల్లప్పుడూ నిశ్శబ్దంగా బాధ్యతలను భుజాన వేసుకుని మీ కుటుంబంలో ఉంటే వారిని గౌరవించండి. జీవితంలో దుర్బలమైన విచారణ కోల్పోయిన క్షణాలను తిరిగి తీసుకురాలేవు. కాబట్టి గౌరవాన్ని అభినందించడం నేర్చుకుందాం. ప్రేమ, దయ మనకు అవకాశం ఉన్నప్పుడే మన ప్రియమైన వారితో పంచుకునే బంధాలను పెంపొందించుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైతే షేర్ చేయాలో వారికి షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.